ఈరోజు నేను ఫారం కోడి ఫ్రై చేస్తున్నానండి. క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు, మసాలాలు రెండు స్పూన్లు గసగసాలు, లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, జీడిపప్పు, ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం పే పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మసాలా ముద్ద ఆడేసానండి. అల్లం, వెల్లుల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర మొత్తం అన్నీ ఆడేసాను. ఇలాగా ఉల్లిపాయని. పారం కూడా అండి ఇది. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవింది. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాము. మరీ మెత్తగా ఆడొద్దండి ఉల్లిపాయ మసాలా. ఉల్లిపాయ చెక్క ముక్క కింద ఉండాలి. మసాలా వేసాను. ఇప్పుడు కారం వేసుకుందాము. ఆల్రెడీ చికెన్లో పసుపు వేసాను నేను. ఒక మూడు స్పూన్లు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్నర ఉప్పు అండి. అంటే ఇంక కర్రీకి సరిపడా వేసేసుకోవటమే. పసుపు వేయక్కర్లేదు, పసుపు వేస్తాను కదా బాగా వేగాలి. ఇది ఇది వేపేసుకుందాము బాగానే. వేగిందండి ఇది కొంచెం. ఇప్పుడు ఈ చికెన్ వేసేసుకుందాము. పసుపు చికెన్ చెప్పాను కదండి, వేసేసుకుందాము. పిల్లని చికెన్ వేసాను కదా, ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. సిమ్లో సిమ్లోనే వేయించుకోవాలి. మూత పెట్టేసాను. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. పచ్చి మసాలాలతో చేస్తున్నానండి ఫ్రై నేను. అంటే మసాలా పొడులు ఏమి కూడా మొత్తం అన్నీ పచ్చి వేసి ఆడాను కదా, ఇంకా అలా వండుతున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకుందాము.
గుడ్లు అండి, గుడ్లు వేసుకుందాం. ఇందులో గుడ్లు వచ్చినాయి, గుడ్లు గుండెకాయని పక్కన పెట్టేసుకుందాం. ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలండి, ఉడకాలి కదా. ఫారం కూడా కొంచెం గట్టిగానే ఉంటుంది, టైం చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అవ్వాలండి, అంతా దగ్గరగా అయిపోవాలి బాగానే. ఆల్రెడీ ఉడికిపోయింది ముక్క, ఇంకా దగ్గరగా అయిపోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి, దగ్గరికి అవుతుంది కదా. పచ్చిమిర్చి నాట్లు పెట్టాను, కరివేపాకు, ఇంకొక ఐదు నిమిషాలండి. ఐదు నిమిషాలు వేగితే సరిపోద్ది. మెత్తగా అయిపోయింది ముక్క కూడానే అయిపోయిందండి. అంటే రంగు మారిపోయింది కదా, అయిపోయింది. ఆయిల్ పైకి తేలిపోయింది. కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాము పైన. స్టవ్ ఆఫ్ చేసేసి ఫారం కోడి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.